ఏ పంచాయతీ సెక్రటరీ పట్టించుకుంటారంటారు. ఇప్పుడు ఆయన లెస్స పట్టించుకున్నట్టు, ఇప్పుడు ఎవరు పట్టించుకోనట్టు. కాబట్టి దయచేసి ఆయన చెప్పినవి ఆయన పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మేమేం మీరు భయపడవలసిన పని లేదు, అవే ఖాతరు చేయవలసిన పని కూడా లేదు. మీరు చేయవలసిన డ్యూటీలో మాత్రం తేడా రావద్దు. మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టినా, మీకు ఏమైనా కష్టం పెట్టినా, మీకు ఏమైనా బ్లాక్మెయిల్ చేసినా, మీకు ఏ కారణం చేతనా మీరు పనిచేసే విధానంలో మీకు అడ్డం తగిలితే నాకు చెప్పండి, నేను మీకు అండగా ఉంటానన్న మాట ఇస్తున్నాను. మీకు ఏ అధికారులు మీకు ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా నేను కాపాడుతానని విశ్వాసం మీకు ఉంటే నేను తప్పకుండా మీకు అండగా ఉంటాను. కానీ రెండోది ఏంటంటే మీరు చేసే పనిలో నిర్లక్ష్యం ఉంటే అప్పుడు నేను కూడా సాయం చేయలేను. మీరు చేసే పనిలో మాత్రం దయచేసి ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా ఉండకుండా పరిపాలనను సక్రమంగా గాడిలో పెట్టండి. ఎందుకంటే నాకు ఎనభై రెండు మంది ప్రత్యేక అధికారులు ఉన్నారు. నేను గతంలో అయితే పంచాయత్ సెక్రటరీతో కూడా డైరెక్ట్ మాట, ఇప్పుడు కాకపోతే రెండు వందల పదిహేను గ్రామ పంచాయతీలు అయిపోయినాయి. అప్పుడు తొంభై గ్రామ పంచాయతీలు ఉండే ఆ రోజు ఆ రోజు రెండు తొంభై గ్రామ పంచాయతీలు ఉండేది కాబట్టి ఆ తొంభై మందితోటి రోజువారీగా మాట్లాడేది నేను పంచాయతీ, కనీసం వారానికి ఒకసారైనా మాట్లాడేది ఏం జరుగుతుందని. ఇప్పుడు కూడా మాట్లాడతా, రెండు గంటలు కూర్చుంటే రెండు వందల పదిహేను గ్రామ పంచాయతీతో మాట్లాడేది పెద్ద విషయం కాదు. కాబట్టి రోజువారీ వేళ మీరు చెప్పకపోయినా ఆ గ్రామాల్లో ఏం జరుగుతుందనే విషయం నాకు మీకు తెలియకుండా ముందు నాకు తెలుస్తుంది. ఎందుకంటే అట్లా ఉంటుంది. మా పార్టీ వాళ్ళందరూ కూడా ఏ సమాచారం అయినా నిమిషంలో చెరవేస్తారు. అంటే సమస్య ఏదైనా ఉంటే వాళ్ళు కూడా నా దృష్టికి ఎమ్మటే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకంటే ముందే మీరు యాక్టివ్గా ఉండి ఆ సమస్యల్ని పరిష్కరించండి. మీరు పరిష్కరించే సందర్భంలో మీరు చేయలేని మీరు చేయండి, మీరు చేయలేనిది ప్రభుత్వం చూసుకుంటుంది. ముఖ్యంగా నేను చూసుకోవడం మీకు ఏమన్నటువంటి ఇబ్బంది రాని అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ప్రత్యేక అధికారులతో కనీసం ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో మళ్ళీ ఒక పదిహేను, ఇవాళ నాకు పద్నాలుగు పదిహేను వరకు అసెంబ్లీ ఉంటుంది. మీరు పద్నాలుగు వరకు అన్ని గ్రామాలు తిరిగేస్తారు. నాకు తెలిసి పద్నాలుగో తారీఖు వరకు వారోత్సవాలు ఉన్నాయి కాబట్టి మీరు అన్ని గ్రామ పంచాయతీలు తిరిగి ఉంటారు. కాబట్టి స్పెషల్ అధికారులతోటి పదిహేనో తారీఖు తర్వాత అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే ఓన్లీ స్పెషల్ ఆఫీసర్ మాత్రమే నన్ను గైడ్ చేయాలి. ఈ ఊర్లో ఈ సమస్య ఉంది, మీ రిపోర్ట్ చూస్తే నాకు తెలిసిపోవాలి. నాకు కూడా ఆ గ్రామాల్లో ఏం సమస్య, నేను ఎన్నికల్లో పోయినా ఎవరు ఏది అడిగితే అది చెప్పుకుంటూనే పోయినా. ఇప్పుడు అది నా జ్ఞాపకం రావడానికి తలపదలు కొట్టుకుంటున్నా. కాబట్టి మీరు ఆ సమస్యలు కొన్ని తీసుకొని వస్తే నేను చేయవలసిన అయినా నాకు గుర్తొస్తాయి ఇప్పుడు. అందుకని దయచేసి మీరు అందరు కూడా ఈ ఏడు వారాలు, ఈ ఏడు రోజులు మరి గ్రామాలకు వెళ్ళి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని మనం చే మేజర్ సమస్యలు ఇప్పుడు ముందు ఉన్నది రెండే రెండు సమస్యలు. మేజర్ సమస్య మంచినీటే. ఈ ఎండాకాలంలో మనం చేయవలసిందల్లా మంచినీటి తీవ్రత రాకుండా చూసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి పరిశుభ్రత ఒకటి చూసుకోవాలి.
ఈ రెండు చూసుకుంటే మిగతా పెద్ద సమస్యలు తర్వాత చూసుకున్నాం. ఇప్పటికిప్పుడు ఏం మునిగిపోయేవి లేవు, అవి చిన్న చిన్న ఎప్పుడు ఉండేటువంటి సమస్యలే. అవన్నీ కూడా దశల వారీగా ప్రయత్నం చేసుకుంటూ పూర్తి చేసుకుంటూ పోదాం. కానీ ఈ రెండు సమస్యల మీద కాన్సన్ట్రేషన్ చేసి, అయ్యో మా ఊరు సర్పంచ్ లేకపోయా మా కాలువ తీయకపోయా, మా ఊరు సర్పంచ్ లేకపోయా మా బల్బు వేయకపోయా, మా ఊరు సర్పంచ్ లేకపోయా మాకు నీళ్లు రాకపోయా రాకపోయా మాట మాత్రం దయచేసి ఏ ఒక్క గ్రామ పంచాయతీ నుంచి రాకుండా చూడాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నా రిక్వెస్ట్ అని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మళ్ళా పదిహేను తారీఖు తర్వాత ఒక సమయం ఇస్తాను. ఆ రోజు కేవలం మనం ఎనభై రెండు మంది ప్రత్యేక అధికారులతో మాట్లాడి ఏ మండలంలో ఏ గ్రామాల్లో ఏం సమస్య ఉండేయో అప్పటికే మీరు ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించిన రిపోర్టు దయచేసి నాకు అక్కడ ఉండాలని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎంపీడీఓలు ఎవరైతే ఉన్నారో మరి ఏడు మండలాలకు సంబంధించిన ఎంపీ ఎనిమిది మండలాలు ఏడే ఇప్పుడు ఏడు మండలాలకు సంబంధించిన ఎంపీడీఓలు మీ ఏ గ్రామ పంచాయతీ ఎవరు స్పెషల్ ఆఫీసరు, పంచాయతీ సెక్రటరీ, ఈ రెండు మూడు నెంబర్లు, నా రెండు నెంబర్లు స్పెషల్ ఆఫీసర్ నెంబరు, పేరు నెంబరు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ పేరు నెంబరు, ఏ గ్రామ పంచాయతీ. ఈ దయచేసి ఈ రెండు మూడు రోజులు నాకు అందజేయవలసిందిగా ఎంపీడీఓ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మిగతా సమస్యలన్నీ కూడా దశల వారీగా పూర్తి చేయం. అరే స్పెషల్ ఆఫీసర్ లేవు, మాకు డబ్బులు లేవు, ప్రభుత్వం ఇస్తుందో మేము భయపడ, మీరు ఎవ్వరు భయపడకండి మాత్రం హామీ ఇస్తున్నాం మీకు. మీరు భయపడి ఇక మా దగ్గర డబ్బులు లేవు, ఇంకా ఇన్స్టాల్మెంట్ రాలేదు, మేము పోతే మా జీతాల నుంచి పెట్టవచ్చు సార్. మీ జీతాల నుంచి ఏం పడనీయం, మీరు పని మాత్రం చేయండి. ఒకవేళ వస్తే వాటిని సక్రమంగా దుర్వినియోగం లేకుండా మీరు పంపిణీ చేయండి, కార్యక్రమాలు చేయండి. మిగతా ఎంత బరువైనా నేను మోయడానికి మీకోసం సిద్ధంగా ఉన్నా. ప్రజల కోసం ఏ చేయడానికి మేమందరం కూడా మేము కానీ ఇక్కడ ఉన్నట్టు మా మండల పరిషత్తులో ఏమైనా పావులో పరకుంటే అవి కూడా చూస్తాం. కానీ.